Hello, welcome to CHITTOOR CHINNODU. 1990, 10వ తరగతి చదువుతున్న ZPHS school, దామల చెరువు. మాది 50 సంవత్సరాల వయసు. ఇప్పట్లో కూడా ఈ ఆనందం ఒక్క స్నేహితులతోనే దొరుకుతుంది కాబట్టి చూసి ఎంజాయ్ చేయండి.
ఏ ఏ వాడు ఎక్కువ నీకంటే. ఓయ్ ఓయ్, ఇలా. ఏ లేదు.
నాకంటే ఎక్కువే.
ఓ.
అడుగుడి పక్క పెట్టలేదు. ఏమని మెజర్మెంట్ చేసేది
చెరకు తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జండ లజ్జండ లజ్జండ.
లైఫ్ అంటే మినిమం ఇట్టా ఉండాలా. అధ్యక్ష, లైఫ్ అంటే మినిమం ఇట్టా ఉండాలా.
మీసమున్న నేస్తమా నీకు రోషమెక్కువా, మీసమున్న నేస్తమా నీకు రోషమెక్కువా, రోషమున్న నేస్తమా నీకు కోపమెక్కువా, కోపమెక్కువా కానీ మనసు మక్కువ, స్నేహానికి చలికాడా దోస్తీకి సరిజోడా, ఏళ్ళెదిగిన పసివాడా ఎన్నటికీ నిన్ను వీడా, మీసమున్న నేస్తమా.
ఏటి గట్టు చెబుతుంది అడుగు మన చేప వేట కథలు, మర్రి చెట్టు చెబుతుంది పంచుకొని తిన్న సద్ది రుచులు, చెరుకు తోట చెబుతుంది అడుగు ఆనాటి చిలిపి పనులు, టెంట్ హాల్ చెబుతుంది ఎన్టీఆర్ స్టంట్ బొమ్మ కథలు. పరుగెడుతూ పడిపోతూ ఆ నూతుల్లో ఈత కొడుతూ ఎన్నేళ్ళో గడిచాయి, ఆ గురుతులనే విడిచాయి. వయసంత మరచి కేరింతలాడే ఆ తీపి జ్ఞాపకాలు కలకాలం మనతోటే వెన్నంటే ఉంటాయి, మనలాగే అవి కూడా విడిపోలేనంటాయి.